మంచిది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని మహాకృపను బట్టి దేవాది దేవుడు మనకు మరొక శ్రేష్టమైన శుభదినాన్ని మనకు అనుగ్రహించి ఈ రీతిగా దేవుని పరిశుద్ధ పాద సన్నిధిలో దేవుని మాటలు కొన్ని మనము ధ్యానం చేయడానికి ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యమునుటకు దేవుని పాదములు చెంత కూడి ఉన్న ఆత్మీయ దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను, మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ఏ విషయాన్ని చెప్పాలి ప్రభువా తర్వాత అన్నప్పుడు, ఏదో ఫాదర్స్ డే, మదర్స్ డే అలాంటి సందర్భంలో ఒక తండ్రి తల్లి పిల్లల గురించి చెప్పడం కాకోకుండా ఒక కంటిన్యూషన్ చేయి అన్నప్పుడు ఈ దినాన మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము తల్లి ప్రేమ. ఏ ప్రేమ? గడిచిన వారం ఏ మాటలు ధ్యానం చేశాం? తండ్రి ప్రేమ. ఇప్పుడు మీ తల్లులు మీరు ప్రేమిస్తున్నారా? నేను అందరినీ చూస్తుంటాను. మీ తల్లులను మీరు ప్రేమిస్తూ ఉన్నట్లో లేదో, మీ తల్లి యొక్క త్యాగము గొప్పతనం ఎంతదో ఈరోజు బైబిల్లో నుంచి నేను మాట్లాడతాను. ప్రభు మనకందరికీ జీవాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చినప్పుడు పిల్లల ప్రేమ తల్లిదండ్రుల ఎడల ఎలాగుండాలో రేపు వారం మాట్లాడతాను. ఇలాగా దేవుడు మాట్లాడమన్నాడు కాబట్టి మాట్లాడుతున్నాను. ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ లోకంలో మనసారా పిలుచుకునే పిలుపు అమ్మ అనే పిలుపు. మనసారా పిలిచేది. ఇతరులను ఒకవేళ అమ్మ అని పిలిచిన సందర్భాన్ని బట్టి అమ్మ దంది అమ్మ, ఇది అమ్మ అంటాం. కానీ జన్మనిచ్చిన తల్లిని పిలిచే అమ్మ అనే పిలుపు వేరు. ఇక మిగతా సందర్భాలలో చెల్లెలుగానో అక్కగానో మిగతా సందర్భాలలో మాట్లాడేటటువంటి అమ్మ అనే పదము వేరు. అమ్మ ఇది ఒక అద్భుతకరమైనటువంటి పదము అని, అమ్మ అనగానే ప్రేమకు ఒక నిదర్శనం. ప్రతి తల్లి, లోకంలో చెడ్డ తల్లులు ఉన్నారు, మంచి తల్లులు ఉన్నారు. అదేంటి అంటారా? నేను ఇప్పుడు చెడ్డ తల్లుల గురించి మాట్లాడడం లేదు, విచ్చలవిడి జీవితాన్ని జీవించేటటువంటి తల్లుల గురించి నేను మాట్లాడడం లేదు. కానీ తల్లి మాతృమూర్తి యొక్క గొప్పతనాన్ని గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. నెగిటివ్స్ కాదు, కానీ పాజిటివ్గా మనం ఆలోచన చేయడానికి. అమ్మ అనగానే ప్రేమకు ప్రతిరూపం. ఈ లోకంలో దేవుని తర్వాత, మరలా చెప్తున్నాను, దేవుని తర్వాత మనల్ని ఎక్కువగా ప్రేమించేది ఎవరైనా ఉన్నారు అని అంటే భార్యనా? లోకంలో ఒక నానుడు ఉండేది, భార్య చూస్తుందంట, అమ్మ చూస్తుందంట. చెప్పండి ఇప్పుడు ఫుల్ చేయండి. భార్య ఏం చూస్తుందట? జోబు చూస్తుందట, వీపు చూస్తుందట, అమ్మ మాత్రం కడుపు చూస్తుంది అనేవాళ్ళు. ఇప్పుడు మీరు అనొచ్చు, ఇక్కడున్నోళ్ళు, మేము జోబులు చూడలా, మేము కూడా అన్నం పెడుతున్నామంటే మీ ప్రేమలో పరిమితి ఉంది, భార్యగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, సోదరిమణులుగా. కానీ తల్లి ప్రేమకు పరిమితి ఉండదు. ఆమె ప్రేమ దేవుని తర్వాత అని ఎందుకన్నాను అనంటే, ఆమె మాత్రమే జీవిత అంతము వరకు దేనిని ఆశించకుండా ప్రేమించే ప్రేమమూర్తి. అది ప్రేమకు మొదటి నిదర్శనమైతే, రెండవది అమ్మ అనగానే త్యాగానికి నిదర్శనం. త్యాగానికి మీరు బైబిల్ను కాకుండా చరిత్ర పుటల్లోనికి వెళ్తే ఒక గొప్ప శాస్త్రవేత్తగా, ఒక గొప్ప రాష్ట్రపతిగా పేరు పొందాడు శ్రీ అబ్దుల్ కలాం అనబడేటటువంటి వ్యక్తి. అబ్దుల్ కలాం అనబడే వ్యక్తి రాష్ట్రపతి స్థాయిలోనికి వెళ్ళాడు. కానీ ఆయన రాసుకునేవాడు, తన పుస్తకంలో రాసుకున్న మాటలు ఏంటంటే, మా అమ్మ మేమందరము తిన్నంత వరకు వెయిట్ చేసి ఎన్నో పర్యాయములు తినడానికి అన్నం లేకపోతే ఆ అడుగున్న గోక్కొని, అడుగునున్న మాడును గోక్కొని నీళ్లు తాగి నీళ్లు వేసుకొని తిన్న రోజులు ఎన్నో ఉన్నాయి. మా అమ్మ త్యాగం ఈరోజు మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టింది అని చెబుతూ వచ్చాడు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ గమనించండి, ముఖ్యంగా పిల్లలు. చాలా సందర్భాలలో కొడుకు బాగా తింటున్నాడు, కూతురు బాగా తింటుంది అని అంటే అక్కడ కొంచెమే అన్నం ఉంది అన్నప్పుడు అమ్మ చెప్పే మొట్టమొదటి మాట ఏంటంటే, నాకెందుకో ఈరోజు ఆకలిగా లేదు.
నాకేం లేదు ఈరోజు ఆకలి అంటే వాడు తగ్గిస్తాడేమో, భర్త తక్కువ తింటాడేమో, అందుకే నాకు ఆకలి లేదు అని చెప్పేది త్యాగపూరితమైనది తల్లి. మూడవది, తల్లి ఓపికకు నిదర్శనం. ఓపిక, ఆమె ఎంత ఓర్పు కలిగి ఉంటుందో అంటే, ఎన్నిసార్లు పిల్లలు విసిగిస్తారు అనంటే, నేను ఒక పిల్లవాడిగా మీరు ఒక పిల్లలుగా ఎదిగి వచ్చిన వాళ్ళమే. చాలా విసిగిస్తాం మనం, చాలా విసిగిస్తాం. చదువులో, మన జీవితములో, మన వివాహాల్లో, ప్రతి విషయాల్లో వారిని విసిగిస్తూనే ఉంటాం. వారి ఆశలను అడియాశలు చేస్తాం. మనం అనుకుంటాం, మా అమ్మ ఇది చేసింది, నేను మా అమ్మతో మాట్లాడను అంటాం. కానీ అమ్మతో నువ్వు మాట్లాడుతున్నప్పుడు నువ్వు ఇన్ని చేసావు కాబట్టి నీతో మాట్లాడను అని తల్లి అనదు. ఎంతో ఓపికతో తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. అందుకే అమ్మ అనేది ప్రేమకు, త్యాగానికి, ఓపికకు ఒక చక్కటి నిర్వచనం. ఒక భక్తుడు ఇలాగ రాసుకున్నాడు తన పత్రికలో, ఏమని అంటే, ఆలయంలోనికి వెళ్ళగానే దేవుని ప్రసన్నత, ఇంటిలోనికి రాగానే అమ్మ ముఖదర్శనము కనపడకపోతేనట ఆ జీవితానికి పెద్ద విలువ ఉండదట. మీ ఇంటికి పిల్లలు రాగానే ఫస్ట్ ఎవరిని చూడాలనుకుంటారు? నాన్ననా అమ్మనా? అమ్మ ఏం చేశావు అని అడుగుతారు. అమ్మను చూడకోకుండా పిల్లలు ఉండలేరు. అలాగే రిటైర్డ్ అనేది ప్రతి ఉద్యోగానికి ఉన్నాయి, కానీ రిటైర్డ్ లేకోకుండా నిరంతరము శ్రామికురాలుగా పనిచేసే వ్యక్తి ఒక అమ్మ మాత్రమే. ముసలోళ్ళు అయిపోతారు కొన్నిసార్లు అమ్మోళ్ళు, అయినా సరే ఏ మొటిక్కాయలు ఇంట్లో ఉంటే గన నువ్వు ఒకదానివే ఏం చేసుకుంటావమ్మా, ఆ మొటిక్కాయలు నేను ఒలిచిస్తా, ఆ ఆకుకూరలు తెంపిస్తా, ఇలాగా చేతులు కాళ్ళు పనిచేసే అంత వరకు కూడా తన పిల్లలకు ఏదో ఒక పని చేసేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎవరు? అమ్మ. ఈ అమ్మనట 5 సంవత్సరాల వయసులో ప్రతి పిల్లలు అనుకుంటారట, మా అమ్మ దేవత, మా అమ్మ దేవత, మా అమ్మ ముఖం చూడకోకుండా నేను ఉండలేనని 5 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి బిడ్డ అనుకుంటుందట. 10 సంవత్సరాల వయసు వచ్చేసరికి మా అమ్మ ఎందుకో ప్రతిదానికి అరుస్తుంది, మా అమ్మ ప్రతిదానికి అరుస్తుంది, ఈ అరుపులు ఎక్కువైపోయాయి అని 10 సంవత్సరాల వయసు వచ్చేసరికి అమ్మ అనుకుంటుందట. 15, 10 నుంచి 13, 15 సంవత్సరాలు వచ్చేసరికి మా అమ్మకు చాదస్తం ఎక్కువైపోయింది.
మీరు అనుకుంటారు కదండి, చాదస్తం ఎక్కువైపోయింది, అది వేసుకోవద్దు, ఇలాగుండద్దు, అది వద్దు, ఇది వద్దు, అది వద్దు, ఎన్నో మాటలు చెప్తుంది మా అమ్మ. మా అమ్మ చాదస్తపు మనిషి. 17 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఈ అమ్మాయి చదువులోను అలాగే విద్యా విధానంలోనూ కంప్యూటర్ రంగంలో కాబట్టి కొంచెం ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు 17 సంవత్సరాల్లో అనుకుంటుందట అమ్మను, అమ్మా నువ్వు పూర్వకాలపు మనిషివి, నువ్వు అట్లుండే ఊరక, సొసైటీ ఇట్లుంది అని అమ్మకు పాఠాలు చెప్తారట. 17 సంవత్సరాలు వచ్చేసరికి నువ్వు పూర్వకాలపు మనిషివి, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అమ్మా ఇది అని చెప్పేటటువంటి వాళ్ళు. 25 సంవత్సరాలు వచ్చేసరికి ప్రతి బిడ్డ అనుకుంటుందట, మా అమ్మ చెప్పిన మాట వినింటే నా జీవితం ఇట్లా కాకపోవు, మా అమ్మ చెప్పినట్టుగా వినింటే. ఎందుకంటే 25 సంవత్సరాలు వచ్చేసరికి ఏదో ఒక ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడు అక్కడ స్టార్ట్ అవుతాయి, ఏమే మీ అమ్మ నీకు పాత్రలతో మీద నేర్పలేదా, అన్నం పెట్టేది నేర్పలేదా, అవి నేర్పలేదా, ఇవి నేర్పలేదా అన్నప్పుడు, నేర్చుకోమన్నప్పుడు అరుపులుగా, కేకలుగా, చాదస్వపుగా, పూర్వకాలపు మనిషివి అనుకున్నటువంటి ఈ బిడ్డలు అనుకుంటారట, మా అమ్మ నా కోసమే చెప్పింది, అవి చేసింటే బాగుండు అని. 40 సంవత్సరాల వయసు వచ్చేసరికి ప్రతి బిడ్డ అనుకుంటుందట, మా అమ్మ రుణం తీర్చుకోలేను. ఎందుకంటే ఈమెకు 40 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఒకవేళ 25 సంవత్సరాల్లో పెళ్ళి అయినా 15 సంవత్సరాల కూతురో కొడుకో ఉంటారు. అప్పటికి ఆ పిల్లలు తిరగబడుతూ రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటే ఆనాడు తల్లి పడ్డ వేదన, ఆ వేదనలన్నీ గుర్తుకొచ్చి మా అమ్మ నా కోసం ఎన్ని చేసింది, మా అమ్మ రుణాన్ని నేను ఏం చేయలేను, తీర్చుకోలేను. 50 సంవత్సరాలు పైబడేసరికి మా అమ్మ గ్రేట్, మా అమ్మ ఆల్వేస్ గ్రేట్, మా అమ్మ అన్ని విషయాల్లో కరెక్టు, నేనే మా అమ్మను అర్థం చేసుకోలేకపోయాను అనుకునేసరికి అమ్మ చనిపోయి ఉంటుంది. ఆలోచించేటటువంటి బిడ్డల వయసు కూడా నీరసించిపోయి ఉంటుంది. అయితే నేను అంటున్నాను ప్రియులారా, ఈ అమ్మను ఇప్పుడు ఏమని పిలుస్తారు మీరు? బాగా నిద్రపోతుంది సుదర్శనమ్మ, లేపండి అట్లా. ఏమని పిలుస్తారు అమ్మను? ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి మమ్మీ అని పిలిచారంటే ఎండిని పీనుగా, ఎండిని పీనుగా, ఎండిని పీనుగా అని. మీరు కూడా ఏమంటున్నారంటే నేను ఎండిన పీనుగునే, నేను ఎండిన పీనుగునే అని పిలిపించుకుంటున్నారు. కొంచెం ఆలోచించండి. పేరు పెట్టేటప్పుడు 100 పేర్లు, పేర్లకు అర్థాలు వెతుకుతారు కదా. అలాంటప్పుడు మమ్మీ అనేటప్పుడు ఆ మమ్మీ అనే పదం ఎటు నుంచి వచ్చింది, ఎటు వెళ్ళింది, దానికి అర్థం ఏంటి? ఆ లోకమంతా పిలుస్తుంది, మేం పిలిచాం. లోకమంతా ఇట్లా తిన్నారని మీరు అట్లే తింటారా? లోకానికి వేరైన వ్యక్తులం మనం.
ఎందుకు సండే స్కూల్ పిల్లలు ఉండమని చెప్పాము తెలుసా? మమ్మీ అనే పదము బైబిల్ పదము కాదు. అలనాడు ఈజిప్టులో రామసేతు అనబడేటటువంటి ఐగుప్తు దేశ పరిసర ప్రదేశాలలో రాజులు అనబడేవారు, రాణులు అనబడేవారు చనిపోయినప్పుడు వారి దేహాలను సుగంధ ద్రవ్యాలతో పూసి ఒక సమాధిగా పెట్టేవారు. అవే ఈరోజు ఇప్పటికీ ఉన్నాయి. దాన్ని ఏమన్నారు? పిరమిడ్స్ అంటారు. ఆ పిరమిడ్స్ అంటే ఏంటో కాదు, సమాధులు. ఆ సమాధుల లోపల ఉన్నటువంటి ఎండిన పీనుగునేమంటారు? మమ్మీ. కాన్వెంట్ బడులకు వచ్చేసరికి అమ్మలకు కూడా సంకలకు నవ్వ ఎక్కువైపోయింది. మమ్మీ అని పిలిచరా, అమ్మంటావే, మనమేమైనా మొట్టోళ్ళమా? మీరెక్కడ మొరటోళ్ళు? మీరు మొరటోళ్ళు కాదు. మమ్మీ అనే పదం ఎండిన పీనుగు అని. డాడీ అంటే అర్థం నాన్నానా? అవునా? ప్రతి పదము ఒక పదముతో మిళితమై వచ్చాయి. హస్బెండ్ అనే పదము హెయిర్ బ్యాండ్ ద్వారా ఆ పేరు వచ్చింది. తలకు వేసుకునే హెయిర్ బ్యాండ్ ద్వారా హస్బెండ్ వచ్చింది. డాడీ అనే పదం ఎట్లొచ్చిందో తెలుసా? ఇద్దరు మగోళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఒకరినొకరు పిలుచుకునే పిలుపు డాడీ. ఎవరు చెప్పండి చెప్పండి, ఎవరు? దాన్ని ఇంగ్లీష్లో గే అన్నారు. ఇప్పుడు జరుగుతున్న వివాహాలు ఎక్కువగా ఇద్దరు మగోళ్ళు పెళ్లి చేసుకుంటే, సహజంగా పెళ్లి ఎవరు చేసుకుంటారు? ఆడ మగ. ఇద్దరు మగోళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళు పిలుచుకునే పిలుపు డాడీ. అంటే మీ డాడీ మీ అమ్మను కాకోకుండా ఇంకో మగోని చేసుకున్నాడు, అంతే కదా? మీకు తెలియకపోతే చెప్తున్నాను. So it's not good. Praveen sir, me Bible తీసి ఒకసారి ఒకవేళ ఆది కాండము కానీ మత్తయి సువార్త కానీ 6వ అధ్యాయాన్ని చదివితే, 6వ అధ్యాయమే చదువుదాం ఉదాహరణకు. యేసు ప్రభుల వారు అలనాడు శిష్యులకు ప్రార్థన నేర్పించాడు, పరలోకమందున్న మా తండ్రి. రైట్. అక్కడ ఆ పదాన్ని ఏమని రాయబడింది ఇంగ్లీష్లో? Heavenly our father. Father. బైబిల్ను మీరు ఆది కాండము నుంచి, నేను బైబిల్ చదివాను, ఇంగ్లీష్ బైబిల్ను చూశాను. బైబిల్ గ్రంథంలో నాయనను తండ్రిని పిలిచిన పదము ఫాదర్. ఎక్కడ కూడా డాడీ లేదు. మీరు బైబిల్ వెతికి నాకు వచ్చి చెప్పండి, ఎక్కడ కూడా డాడీ అనే పదం లేదు. 2017వ సంవత్సరం అమెరికా సంయుక్త రాష్ట్రాలలో ఈ గే అనబడే వాళ్ళందరూ, అంటే పురుషులు పురుషులు పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ, మేమందరం ఒకరికొకరు డాడీలము అని చెప్పుకుంటూ ఒక విహార యాత్ర చేశారు వీధులమ్మడితే. సో డాడీ అనే పదము కూడా కరెక్ట్ కాదు.
ఎంత స్వచ్ఛమైన పదం నాన్న. మన వాళ్ళు పిలిచారు నాయనా. బైబిల్ గ్రంథం చెప్తుంది అబ్బా తండ్రి నాయనా అని మొరపెట్టేటటువంటి ఆత్మనిచ్చాడట దేవుడు. మనం ప్రార్థన చేసేటప్పుడు తండ్రి నాయనా సహాయం చేయంటాం, కానీ డాడీ సహాయం చేయి డాడీ అంటారా మీరు? So daddy it's not good word కాదు, సరైన పదము కాదు. మీరు పిలుచుకోండి, మీకు ఉంటే నాకేం అభ్యంతరం లేదు. ఏముంటే మీరు పిలుచుకోండి, కానీ ప్రతిదానికి అర్థం ఉంది. అర్థము లేని పదము ప్రతిదీ కూడా ఏంటి? వ్యర్థం. మమ్మీ, ఎండిన పీనుగులు ఎంతమంది ఉన్నారో పిలుచుకోండి, ఎండిన పీనుగులారా. డాడీ, నువ్వు అమ్మను కాకుండా ఇంకో నేను చేసుకున్నావు మగవాన్నే పిలుచుకోండి, మాకేం అభ్యంతరం లేదు. నేను దేవుని సేవకుడిగా అన్ని వెతికి, దేవుని వాక్యాన్ని వెతికి, తర్వాత ఇది నిజమా కాదా అని చెప్పి గూగుల్ను వెతికి, గూగుల్లో మళ్ళా వికీపీడియా అనే ఒక గొప్ప ఇది ఉంది, అవి వెతికి, నాకు వచ్చి రాని ఇంగ్లీషులోనో ఎన్నిటినో వెతికి, బైబిల్ను తీసుకొని చదివి నేను నిర్ధారించుకున్న విషయాలు ఏంటంటే, అమ్మ నాన్న ఉన్న కమ్మదనం డాడీ మమ్మీలలో లేదమ్మా.
తల్లిదండ్రులకు చంటి బిడ్డగా రక్షణ సువార్త మాటకు రూపుకట్టిన సృష్టి శిఖరం. అయితే అతనికి ఈ స్థానం అలవోకగా చిక్కలేదు. అహోరాత్రులు శ్రమించి అనేక సమస్యల అవరోధాలను ఎదిరించి తనను వద్దనుకున్న వారిని సైతం యేసయ్య మాటతో అందరినీ తన అక్కున చేర్చుకున్నాడు. సత్య మార్గములో నిలిచాడు, జీవపు బాటలో నడిచాడు, తాననుకున్న ప్రపంచాన్ని గెలిచాడు. గత 25 సంవత్సరాలుగా వేలాది మందికి సత్యవాక్యం, జీవ మార్గం, పరిపూర్ణ ప్రయోగాత్మక టీవీ మరియు సువార్త కూడికల సందేశాలతో లక్షలాది మందికి మారు మనసులకు రక్షణ సువార్తను ప్రకటిస్తున్న మన ఓబుల్ రెడ్డిపల్లె రూబేను గారు దైవ సేవకులు, వాక్య పరిచారకులు, పులివెందుల. అది తలపుల మండలం, కదిరి తాలూకా, అనంతపురం జిల్లా. వ్యవసాయ కూలీగా మంచి ప్రార్థనా పరులుగా ఉన్న చిన్న కుటుంబంలో ఓబుల్రెడ్డిపల్లి దేవదాసు గారు మరియమ్మలకు 11 మంది సంతానంలో 5 మంది చనిపోగా మిగిలిన వారిలో 3 మగపిల్లలు, 3 ఆడపిల్లలు కలిగిన కుటుంబంలో 11వ సంతానంగా జన్మించారు. చిన్ననాటి నుండి దైవభక్తితో ప్రభువు మార్గాన నడుస్తూ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఈరోజు ఒక సేవకునిగా ఉండగలిగాడు. 1988లో 4వ తరగతి కడప సిఎస్ఐ స్కూల్లో బోర్డింగ్లో చేర్పించారు. అది నా ఆత్మీయతకు పునాదిగా నిలిచింది. తర్వాత కడప మదనపల్లి, గుత్తి ఇలా అనేక ప్రాంతాలలో నా చదువును కొంత పూర్తి చేసుకున్నటకు నా ప్రభువు సహకరించారు. నా యవ్వన దశలో 1996లో గుత్తి నుండి నేను ఒక లీడర్షిప్ ట్రైనింగ్కు విజయవాడకు బిషప్ అజరయ్య గారి స్కూలుకి వెళ్ళాను. ఆధ్యాత్మికమైన సందేశాలను, యేసు ప్రభువులోని గొప్పతనం, నిఘంటువుల పుస్తకాల ద్వారా నా జీవితం అంతం వరకు నా తండ్రి అయిన యేసు ప్రభువుకు సేవ చేయాలనే గొప్ప సంకల్పం నాలో కలిగింది. ట్రైనింగ్ చివరి దశలో అందరి ముందు సేవలో మాట ఇచ్చాను. 1997వ సంవత్సరంలో ఒక ప్రైవేట్ కంపెనీలో వృత్తిరీత్యా హైదరాబాదుకు వెళ్ళాను. కానీ అక్కడ ఉన్నంతకాలం నాలో ఏదో తెలియని వెలితి. కొంతకాలం అక్కడ పనిచేశాను. నా దేవుడికి దూరంగా ఉన్నానన్న బాధ నాలో వెలితిగా మిగిలిపోయేది. ఇంక సేవ చేయాలనే సంకల్పంతో 1998లో వేల్పులకు వచ్చేశాను. అదే సంవత్సరం పులివెందులకు వచ్చి ఒక ఆటో డ్రైవర్గా ఉంటూ జీవితాన్ని సాగిస్తూ ఓపెన్ డిగ్రీ చేస్తూ సిఎస్ఐ సంఘానికి క్రమం తప్పకుండా వెళ్లేవాడిని. మరికొంతకాలం తర్వాత సండే స్కూల్ చిన్నపిల్లలకు టీచర్గా వెళ్లేవాడిని. ఆత్మీయులతో కలిసి సువార్తలో పనిచేయుటకు చురుకుగా పాల్గొనేవాడిని. 1999వ సంవత్సరంలో మా పెదనాన్నగారైన ఓబుల్రెడ్డిపల్లి రాజయ్య గారు అప్పటికే పల్లెలో సేవ చేస్తూ ఉండేవారు ఒక సంస్థ తరఫున. ఆయన నన్ను ఒకసారి కడప బైబిల్ తరగతులకు ఆహ్వానించారు. అక్కడ నాలో ఉన్న ఉత్సాహాన్ని గమనించి దైవ సేవకులు జమ్మలమడుగు వాస్తవ్యులు బాలసుందరం గారు, అబ్షలం గారు నన్ను సేవ చేయాలని ప్రోత్సహించారు. కర్నూలు బైబుల్ కాలేజీకి బైబుల్ తరగతులకు తీసుకెళ్లడం, నన్ను బలపరచడం, ప్రోత్సహించడం ప్రారంభించారు. అప్పటి పులివెందుల సిఎస్ఐ పాస్టర్ గారైన థియోఫిలస్ బాబు గారు నన్ను ప్రోత్సహించి స్థానిక సంఘంలో వాక్య పరిచర్యలో వాడుకున్నారు. 2000 సంవత్సరంలో ఏప్రిల్ 12వ తేదీన పరిపూర్ణంగా సేవ చేయడానికి సమర్పించుకున్నాను. పగలు ఆటో తోలడం, రాత్రి అదే ఆటోలో ఏదో ఒక పల్లెకు సువార్తకు వెళ్లడం విధిగా మారింది. ఒక్కరోజు కూడా సువార్త ప్రకటించక ఉండలేకపోయాను. 2001వ సంవత్సరంలో వివాహ ప్రయత్నాలు ప్రారంభమైనవి. సేవలో ఒంటరితనం మంచిది కాదని నా కన్న తల్లిదండ్రుల కన్నా నా ఆత్మీయ తండ్రులుగా బాలసుందరం గారు, అబ్షలోం గారు కొన్ని సంబంధాలు చూస్తుండగా దేవుడు నా కొరకై సిద్ధపరిచిన భాగస్వామిగా నా చిన్ననాటి ఉపాధ్యాయులైన వైఎస్ సుమిత్ర, వైఎస్ సుగుణాలీల వారికి చివరి సంతానమైన పరిమిళ గారిని 2002వ సంవత్సరం ఆగస్టు 12వ తేదీన వివాహం చేసుకున్నటకు ప్రభువు కృపచూపారు. దేవుడు O ruben పరిమళ గార్లను దర్శించి ముగ్గురు సంతానాన్ని కలిగించారు. తర్వాత కొంతకాలానికి ఆటో తోలడం మానేసి ఒక సంస్థ వారు ఇచ్చిన సైకిల్లో మేమిద్దరం కలిసి సువార్తకు వెళ్లడం ప్రారంభించాము. ఒక చిన్న బాడుగ ఇంట్లో ఆరాధన ప్రారంభించాము. అనేకమైన విమర్శలు ప్రారంభమైనవి. అప్పటిదాకా మిత్రులుగా సంఘాలకు ఆహ్వానించిన వారే మా సంఘాలకు రావద్దన్నారు.
నా సహచరునిగా ఉన్న నా భార్య ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వెళ్లేది. కుటుంబం గడవడం, బాడుగ కట్టుకోవడం చాలా కష్టమైన పరిస్థితి. 2003వ సంవత్సరంలో వైఎస్ ప్రకాష్ రెడ్డి గారి రాతినార గనుల్లో సూపర్వైజర్గా చేరాను. 2005 వరకు ఉద్యోగం చేసుకుంటూ ఇంట్లో ఆరాధనను గడుపుతూ పల్లె పల్లెలకు వాడవాడలకు సువార్తలకు వెళుతూ ఇటు ఉద్యోగం అటు సేవలో కొనసాగడం చాలా కష్టమైన పరిస్థితి. పల్లెలో ఉన్న తల్లిదండ్రులు పనులు చేసుకుంటూ మా అవసరతలు తీర్చేవారు. 2005వ సంవత్సరంలో చుట్టూ ఉన్న పల్లెలలో సువార్త కూడికలను ప్రారంభించారు. 2005వ సంవత్సరంలో ఒకరు పులివెందులలో కట్టిన మందిరాన్ని మాకప్పజెప్పారు. ఒక సంవత్సరం జరిగిన తర్వాత మేము ఆ సంఘాన్ని ఎక్కడ ఆక్రమించుకుంటామో అని మీరెక్కడైనా చూసుకోమని అన్నారు. ఎక్కడికి వెళ్లాలో తెలియని పరిస్థితులలో 2006వ సంవత్సరంలో పాలగిరి యోహానయ్య గారు పిలిచి, ఇప్పుడు మేమున్నటువంటి ఈ స్థలాన్ని, ఇది మా స్థలమే, ఇక్కడ మీరు సేవను ప్రారంభించుకోమని చెప్పగా చుట్టూ ఉన్న ప్రజలందరూ ఇక్కడ చర్చి కట్టకూడదని అనేకమైన సమస్యలు రేపెట్టారు. ప్రభువు నా వెంటనే ఉండి అద్భుతమైనటువంటి సహాయాన్ని చేశారు. 2007వ సంవత్సరంలో సొంత మందిరాన్ని బైబిల్ కాలేజీ డైరెక్టర్ గారైన RDKB Aijaiah గారు, అప్పటి కాంగ్రెస్ యూత్ నాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మందిరాన్ని ప్రారంభించారు. అదే 2007వ సంవత్సరంలో వైఎస్ షర్మిల గారు ప్రారంభించిన అనాథాశ్రమంలో ఒక పాస్టర్గా 4 సంవత్సరాలు ఉదయకాలము మరియు సాయంకాలము పిల్లలను వాక్యంలో పెంచుటకు నియమించబడ్డాను. 2010 వరకు 7,000 రూపాయల జీతంతో అనాథాశ్రమంలో పనిచేస్తున్న నాకు ఏదో తెలియని వెలితి. ఆత్మీయుల రక్షణ కోసం నేనెక్కడ ప్రాకులాడుతున్నాననే బాధ నాలో కలిగింది. నా ఆత్మీయ పెద్దలతో నేను పంచుకున్న ఒక గొప్ప సంకల్పం, ఇండిపెండెంట్ పాస్టర్గా ఉంటూ పల్లెల నుంచి పట్టణాల వరకు, వీధి కూడికల నుంచి విదేశీ కూడికల వరకు ప్రభువు నన్ను నడిపిస్తూ వచ్చారు. స్థానిక సంఘంలోని యవనస్తులు నా వెంటే ఉంటూ సువార్త కూడికలలో ఎంతో సహకారిగా నిలిచారు. సభల కన్వీనర్గా చందు, తనకు సహకారిగా కిరణ్, దివాకర్, ఇమ్మానుయేల్, ప్రభుకుమార్, భానుచంద్ర, సాల్మన్, తేజ, అబ్నేరు ఇంకా కొంతమంది కలిసి ఇప్పటి వరకు సువార్త కూడికలలో తోడుగా ఉన్నారు. 2015వ సంవత్సరంలో మా పల్లెలోని కొంత పొలం అమ్మి పులివెందులలో ఒక చిన్న ఇల్లు కట్టుకోవడానికి ప్రభువు సహాయం చేశారు. ఇల్లైతే బాగుంది, మరి మందిరం బాగలేదని చింత. మందిరం ద్వారా చిన్నపిల్లలకు ఉచితంగా ట్యూషన్ చెప్తూ ఉచితంగా పుస్తకాలు, పలకలు అందించడం, వృద్ధులకు వితంతువులకు అవసరతలు అర్పణలో నుండి ఇవ్వడం ప్రారంభించాను. ఉన్న మందిరాన్ని పొడిగించుకోవడానికి ప్రభువు కృపనిస్తూ ఉండగా 2019వ సంవత్సరంలో నిరీక్షణ ఛానల్లో వారానికి ఒకరోజు సువార్త పరిచర్యను ప్రకటించడానికి సంఘం సహకరించారు. 2020వ సంవత్సరంలో ఇప్పుడున్న కడప ప్రార్థనా ఛానల్ అధినేత అయిన బాబుగారు కడపలో ఒక కూడికలో కలిసి మా ఛానల్లో ఒకరోజు మీ సందేశాన్ని చెప్పమని అడిగారు. ప్రార్థన చేసి చెబుతానని దేవుడిచ్చిన అనుమతితో 2020 జనవరి 15వ తారీఖు నుండి ప్రతిరోజు ఉదయం మరియు సాయంకాలం టీవీలో ప్రసంగించడానికి ప్రభువు కృపనిచ్చాడు. అదే 2020వ సంవత్సరంలో మా తల్లిగారు ప్రభువునందు నిద్రించారు. 2020 మార్చిలో కరోనా వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. చర్చీలు మూతబడ్డాయి. ఛానల్లో నా ప్రసంగాలు చెప్పుకోలేనని అనుకున్నప్పుడు బాబన్న గారు, ఇదే రైట్ టైం, అందరూ ఇండ్ల వద్దనే ఉంటారు, మీ సందేశాన్ని చెప్పండని ప్రోత్సహించారు. ఆర్థికంగా సహకరించారు. అది దేవుని చిత్తంలో ఉండటాన్ని బట్టి ఇప్పటి వరకు 6 సంవత్సరాలుగా టీవీ పరిచర్యను కొనసాగిస్తూనే ఉన్నాను. టీవీ పరిచర్య ద్వారా నా కోసం ప్రార్థించే, సహకరించే తల్లులు, తండ్రులు, వృద్ధులు, ఆత్మీయులు, అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, అన్నా అని ఆప్యాయంగా పిలిచే తమ్ముళ్లను ఎందరినో రాష్ట్ర నలుమూలల నుంచి దేవుడిచ్చాడు. అంతేకాకుండా 2022 ప్రొద్దుటూరులో ఒక ఫంక్షన్ హాల్ బాడుగకు తీసుకుని ఆదివారం సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించి ప్రస్తుతం ఒక స్థలం లీజుకు తీసుకుని సాయంకాలపు కూడిక మా పిల్లలతో కలిసి ఉదయకాలపు ఆరాధనలు జరుగుతున్నవి. 2023 జనవరి వరకు మందిరం వర్షం వస్తే కారేది. ఉన్న మందిరాన్ని జనవరి 1వ తారీఖున ఆరాధన అయిపోగానే పడగొట్టాం. ప్రార్థించి పనిని ప్రారంభించాం. మా సంఘంలో ఉన్నవారు పేదవారైనా వారి దాతృత్వం విస్తరించింది. అందరం కలిసి పనిచేశాం. అందరూ ధారాళంగా సహకరించారు. నా వాక్యాన్ని టీవీ ఛానల్లో చూసే ఆత్మీయులు తెలుసుకుని ప్రతి ఒక్కరూ గుప్పిలి విప్పారు.
అలు పెరుగని పోరాటాలే ఊహించని ఉప్పెనలై నన్ను నిలువనీయని వేళలో హృదయాన కొలువైయున్న ఇశ్రాయేలు దైవమా, జయమిచ్చి నడిపించితివే నీ ఖ్యాతికై.
అందుకే పనిని ప్రారంభించిన సంవత్సరంలోనే నిర్మాణాన్ని కూడా ముగించుకొని 2023 నవంబర్ 23వ తేదీన ఆత్మీయులు, దైవ సేవకులు, సంఘ బిడ్డలతో కలిసి గొప్ప మందిరాన్ని ప్రారంభించుకోగలిగాము.
కలవరాల కోటలో కన్నీటి బాటలో కాపాడే కవచముగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా, స్తోత్రగీతమా, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
ప్రస్తుతం ఉన్న స్థానిక సంఘం ఆత్మీయుల ద్వారా జరుగుతున్న వాక్య పరిచర్యలు, సంఘ పరిచర్య, సువార్త పరిచర్య, టీవీ పరిచర్య, యూట్యూబ్ పరిచర్య, ప్రొద్దుటూరులో ఉదయకాలం మరియు సాయంకాలపు పరిచర్యలు, ఇలా అనేక రకాల పరిచర్యలలో స్థానిక సంఘ సహకారంతో ఆత్మీయుల ప్రోత్సాహంతో ముందుకు సాగుతూ నాటి నుండి నేటి వరకు దేవుడు తోడైయుండి నా చెయ్యి పట్టి నడిపిస్తూ వస్తున్నాడు. ఇక ముందు కూడా మా ఈ పరిచర్య కొరకై, మా ప్రయాణము కొరకై ఆయన రాకడ వరకు నా పరిచర్య కొనసాగులాగున ప్రియులైన మీరందరూ మా కొరకు, సంఘం కొరకు ప్రార్థించగలరని ప్రభువు నామమున కోరుతూ ప్రభువునందు మీ O ruben వాక్య సేవకులు పులివెందుల.
జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.